ప్రాణ సమానమైన ప్రియుడికి దూరమై ఈ మందిరంలో బందీగా ఉండటం కన్నా మరణించడమే మేలు.
పంకో
నువ్వా? గాడిదవు మనిషి ఎలా అయ్యావు?
తంతా స్వామిని తన్నాను, మనిషిగా మారిపోయాను. ఇప్పుడు నేను తలుచుకుంటే మహారాజు కుమార్తెనే పెళ్లి చేసుకోగలను.
నీ మొహానికి అది ఒక్కటే తక్కువ.
అందగత్తెనని నీకింత అహంకారమా? ఉండు, నిన్నిప్పుడే వికృతంగా మార్చేస్తాను. భం చిక భం. ఇప్పుడు చూసుకోవే నీ మొహాన్ని అద్దంలో.
అయ్యో దేవుడా, నా తల పురైపోయింది. ఇక నేనేం చేయాలి?
ఏడవాలి. వికారమైన నీ ముఖాన్ని చూసి అందరూ భయపడి పారిపోవాలి. వస్తా, ఇక నీ గతి అధోగతే.
అయ్యో రంగా, రంగా, ఆగు రంగా, ఆగు రంగా.
నా పెళ్ళంట ఓ నా పెళ్ళంట నీకు నాకు చెల్లంట లోకమంత గోలంట.
అయ్యో రంగా, మావా, మావా,
పోతూ పిశాచి. అయ్యో నన్ను వదిలిపెట్టు, నన్ను వదిలిపెట్టు.
మావా, మావా, నేను దెయ్యాను కాదు, భూతాన్ని కాదు, నీ పంకజాన్ని మావా.
పంకజం, ఏమిట నీకు వికృత రూపం?
ఆ రంగడే నన్ను ఇలా చేశాడు మావా.
జై వీర హనుమాన్! ఇప్పుడే వెళ్ళి వాణ్ణి పొడి చేస్తాను, నరికేస్తాను, కొరికేస్తాను.
ఏడిశావు. భం చిక భం.
నీ తల కూడా పురైపోయింది మావా.
నిజమా? బాబోయ్,
ఇప్పుడు ఏమిటి?
ఆ గ్రామాధికారి దగ్గరికి వెళ్ళి ఆ రంగడి మీద ఫిర్యాదు చేద్దాం పద.
ప్రియా,
కామిని, ఇంత విశాలమైన నీ మందిరానికి ఏ ద్వారము లేదు, ఏ రక్షణ లేదు. ఇంత బట్టబయలుగా ఉన్న నీ భవంతికి ఏ దుష్ట శక్తులైనా యథేచ్ఛగా రావచ్చు, పోవచ్చు. నువ్వు లేనప్పుడు ఏ మోహినైనా వచ్చి నన్ను ఎత్తుకపోతే
అది అసంభవం ప్రియా. నేను లేనప్పుడు ఎవ్వరు లోనికి రాలేరు, బయటికి పోలేరు. అటు చూడు, ఆ సర్పకేతువు అదృశ్య శక్తితో వారిని అడ్డుకుంటాడు.
అతడు అడ్డు తగలకుండా ఉండాలంటే
ఆ సర్పకేతువును వెనక్కి తిప్పి అతని దృష్టిని మరల్చాలి.
కామిని, కామిని, నీ తనువులోని ప్రతి అణువును ముద్దుల ముద్రలతో మురిపించాలని, పూచెండులా నలిపేయాలని, పండులా కొరికేయాలని.
చేయి ప్రియా, అలాగే చేయి. అదే అదే నాకు హాయ్ హాయ్.
కామిని, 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 కామిని,
వంచకుడా,
కామిని.
నీ మాయ మాటలతో నన్ను తాగించి ఇక్కడి నుంచి పారిపోతున్నావా? ఈ కామినికి ఒళ్ళంతా కళ్ళేనోయ్. ఇంతవరకు నువ్వు నా వగకాడివని నమ్మాను. ఇప్పుడే తెలుసుకున్నాను నువ్వు నా పగవాడివని. నిన్నేం చేయాలో నాకు బాగా తెలుసు. ప్రతాప్,
ఇక నుంచి నువ్వు నా పడకటింటి కుందేలువు.
కామిని, కామిని, నేను నీకేం ద్రోహం చేశానని నన్ను కుందేలని చేశావు?
నీకిది న్యాయమా? నన్ను మనిషిని చేయి కామిని, నన్ను మనిషిని చేయి.
నాకు అవసరమైనప్పుడు తప్పకుండా చేస్తాను. ఈ చక్కని చుక్క పక్కలో ఉండవలసిన వాడివి కటిక నేల మీద కుందేలుగా మారిపోయావు. నీ మనసు మార్చుకునే వరకు నీకీ రూపం తప్పదు.
పద్మావతి, ఈ కామిని తన కామవాంఛ నెరవేర్చుకోవడం కోసం తన మాయను నా మీద ప్రయోగించి నన్ను ఇక్కడికి తీసుకొచ్చింది. అక్కడ అడవిలో ఒంటరిగా నువ్వు ఎన్ని బాధలు పడుతున్నావో, నా కోసం ఎంతగా పరితపిస్తున్నావో, మళ్ళీ ఈ జన్మలో మనం కలుస్తామో లేదో.
ఓహో, ఇదన్నమాట రంగడి వ్యవహారం. మంత్రశక్తుల్ని ప్రజల మీద ప్రయోగించవద్దని చెప్పిన ఊరి పెద్దల్ని ఇలా చేశాడన్నమాట వాడు.
అవును మహాప్రభు, ఈ నల్ల కుక్క నాటు వైద్యుడు నత్తల రత్తయ్య, ఈ ఎర్ర కుక్క మోతుబరి రైతు ఎండ్రకాయలు ఎర్రయ్య గారు, ఈ తెల్ల మచ్చల కుక్క భూత వైద్యుడు బుడ్డయ్య గారు, ఈ మొండి తోక కుక్క గోంగూర గోవిందయ్య శెట్టి గారు, ఈ తెల్ల కుక్క గుడి పూజారి పచ్చిపులుసు పిచ్చయ్య శాస్త్రి గారు. ఇలా వీళ్లను కుక్కలుగా చేసిన వాడు రేపు మిమ్మల్ని పిల్లిగాను, మీ అమ్మాయి గారిని బల్లిగాను, మీ మంతి మార్బలాన్ని రకరకాల మృగాలుగా చేయడని నమ్మకమేమిటి ప్రభు?
అది నిజమే సేనాధిపతి, ఆ రంగండికి మనం ఉపేక్షించరాదు. వెంటనే వెళ్ళి వెంట తీసుకొనిరా.
చక్కర్ మే టక్కర్, ఈ పరిచారికను మాటలతో బోల్తా కుట్టించి ఎలాగైనా బయటికి చెక్కేయాలి. ఓ సుందరాంగి, నిన్నే ఓ మోహనాంగి, ఒకసారి ఇలా రావు. ఓహోహోహో, ఏమి నడుము, నీ నడకే నడక, హంస నడక.
నీకు మాటలు కూడా వచ్చునే.
మాటలే కాదు, పాటలు కూడా వచ్చు.
ఏది పాడు చూద్దాం.
నా గొంతుకు గట్టిగా తాడు బిగించి ఉంటే ఎలా పాడను? ముందు ఈ తాడు విప్పేశాయి. బుల్బుల్, నువ్వు చాలా మంచిదానివి. అబ్బా, నీ ఒడి వెచ్చగా ఉంది. ఊరికే నిమిరితే ఏం లాభం? ఒకసారి నీ భుజం మీద కూర్చోబెట్టుకోవా? నిజంగా నువ్వెంత ముద్దొస్తున్నావో. నన్ను ఒకసారి ముద్దు పెట్టుకోవా? ముద్దు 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 ముద్దు, నీ బుగ్గ ముద్దు, నీ సిగ్గు ముద్దు, నీ కళ్ళు ముద్దు, నీ ఒళ్ళు ముద్దు, నీ పళ్ళు ముద్దు, నీ ముక్కు ముద్దు, అది ముద్దు, ఇది ముద్దు, అక్కడ ముద్దు, ఇక్కడ ముద్దు. కోమలాంగి, పాట పాడి పాడి నా నాలుక పిడిచకట్టుకుపోయింది. కొంచెం పాలు నీళ్ళు తెచ్చి నా గొంతు తడపవు.
అలాగే తెస్తాను, ఇక్కడే ఉండు.
తొందరగా రా, నేను ఆగలేను. చక్కర్ మే టక్కర్, అది తిరిగి వచ్చే లోపునే ఇక్కడి నుంచి తప్పించుకోవాలి.
కుందేలేది ఎక్కడికి వెళ్ళింది? మాయదారి కుందేలు పారిపోయింది. కామినమ్మ గారికి ప్రాణంతో సమానమైన ఈ కుందేలు నా మూలంగా పోయిందని తెలిస్తే నా ప్రాణాలే పోతాయి. నేను ఇప్పుడు ఏం చెయ్యాలి? ఆ వంటింట్లో ఉన్న కుందేళ్ళలో ఇలాంటిదే ఒక దాన్ని తెచ్చి ఇక్కడ కట్టేశా.
ఏమిటి, ఆ రంగడు గుర్రం మీద రానున్నాడా? మరి <laughs> గాడిద మీద వస్తాడా ఏమిటి?
లేదు ప్రభు, బంగారు జింక మీద ఆకాశంలో ఎగురుతూ వస్తున్నాడు.
బంగారు జింక మీదనా?
అది ఒట్టు బంగారు జింక కాదు, ప్రాణాలతో ఉన్న బంగారు జింకే.
ఏదో బెకబెక తికమక అని గొణిగాడు. వెంటనే ఆకాశం నుండి ఓ జింక అంటూ అరుస్తూ వాడి ముందు దిగింది.
అయితే వాడు మనిషి కాదు, ఏ దెయ్యమో భూతమో అయి ఉంటాడు.
జమాజం. ఓహో రాజకుమారి, నీ అందమే అందం. నీ తళుకు చూసి నా మనసు పువ్వులా విచ్చుకుంది. తలపు రివ్వుమంది, వలపు జివ్వుమంది.
ఆపు నీ అధిక ప్రసంగం.
అయితే చెప్పండి అసలు విషయం.
నీవు నీ మాయాజాలంతో ఏవేవో వింతలు చేస్తూ మనుషుల్ని జంతువులుగా చేస్తున్నావట.
అవును, నన్ను అనవసరంగా అవమానిస్తే నే ఊరుకుంటానా?
మంత్రశక్తితో మనుషుల్ని జంతువులుగా మార్చడం, ప్రజల్ని భయపెట్టడం మహానేరం. మర్యాదగా నీ తప్పును ఒప్పుకొని మాకు క్షమాపణ చెప్పుకో, లేకపోతే నిన్ను కఠినంగా శిక్షించవలసి వస్తుంది.
చెయ్యని తప్పుకు నేనెందుకు క్షమాపణ చెప్పుకోవాలి?
అంటే మమ్మల్ని ఎదిరించాలనుకుంటున్నావా?
నాకు అన్యాయం జరిగితే ఎవరినీ లెక్క చేయను.
సేనాధిపతి, వెంటనే ఈ పొగరమూతును బంధించు.
భంచక భం. బంగారు చేప, బంగారు చేప, వీళ్ళందరినీ ఒక ఆట ఆడించు. మహారాజు రాకుమారి తప్ప మిగతా వాళ్ళందరూ బయటికి దౌడు తీయాలి. భం చిక భం. ఇప్పుడు ఈ రంగేళీ రాకుమారి నన్ను ప్రేమించేలా చెయ్యి.
రంగా, నా ముద్దుల రంగా, నా మోహన రంగా, రా రా
అమ్మా,
ఇదిగో దిగి వస్తున్నానే నా శృంగార గంగ. నువ్వు కనిపించకపోతే నా మదిలో ఏదో బెంగ, నా తనువే ఒక దొంగ.
అమ్మా, పరిమళ,
రంగా, నా అంతరంగా, నా అనంగ రంగరంగా, నన్ను నీతో తీసుకువెళ్ళు.
అలాగే నా అనురాగ గంగ.
పరిమళ,
నన్ను వదలండి, నా మనోహరుని చేరుకోవాలి. ప్రియా,
రంగా, నీ మంత్రశక్తిని ప్రత్యక్షంగా చూచాం. నువ్వు నిజంగా గొప్పవాడివి. చూడు, నీ మూలంగా అభంశుభం తెలియని మా పరిమళకు మతిభ్రమించింది. ఆమె యథాస్థితికి వచ్చేంత వరకు నువ్వు ఈ మందిరం విడిచి వెళ్ళు.
ప్రియా వద్దు, నన్ను వదిలిపోవద్దు. నువ్వు లేకపోతే పోనే పోదు నాకు పొద్దు. మన ప్రేమకు లేనే లేదు సరిహద్దు. ఇచ్చిపోవో ముద్దు.
చూశారా మహారాజా నా ప్రతాపం? ఇక మీ కూతురికి నేనే గతి, నేనే పతి. పోగొట్టుకోకండి మీ మతి. మనోహరి, ఈసారి నీ ఏకాంత మందిరానికి వచ్చి కలుస్తా, వస్తా. చల్ చల్ మేరీ సోనేకి జింక.